ఈరోజు సాయిబాబా టెంపుల్కి వెళ్ళాము, గౌతమ్ నగర్ NTPCలో. ఇక్కడ ఎంట్రన్స్లో దత్తాత్రేయ స్వామి ఉన్నారు. స్వామి పాదాలు ఇంకా గోపురం లాగా ఉంది చూడండి. ఇక్కడ చెట్టు పక్కనే శివాలయం ఉంది చూసారా. లింగంతో మంచిగా అరేంజ్ చేశారు కదా. లోపల దేవుడు. ఇలా నంది కూడా పెట్టారు. పక్కనే అమ్మవారిని పెట్టారు, వైభవలక్ష్మి అమ్మవారు. పక్కనే సాయిబాబా ధ్యాన మందిరం ఉంది చూసారా, చిన్న ఏనుగులు. ఇది సాయిబాబా ధ్యాన మందిరం. వెనుక ఫోటో బాగుంది కదా. పక్కనే సాయిబాబా గార్డెన్. ఇలా సాయిబాబా చెట్లకు నీళ్లు పోస్తున్నట్టుగా అరేంజ్ చేశారు. బాగుంది కదా. వెనుక వైపు ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. పక్కనే సాయిబాబా పల్లకి మందిరం కూడా ఉంది. పక్కనే నాగదేవత గుడి కూడా అరేంజ్ చేశారు. పైన ఆర్చ్ మీద ఇది సాయిబాబా మందిరం లోపల ఇలా సాయిబాబా చరిత్ర అంతా కూడా ఫొటోస్ రూపంలో అరేంజ్ చేశారు. ఇక్కడ సిద్ధి వినాయక స్వామిని కూడా పెట్టారు. నంది ఇంకా తాబేలు కూడా ఉంది. ఇక్కడ మందిరం లోపల కూడా దత్తాత్రేయ స్వామిని పెట్టారు. ఇక్కడ సాయిబాబా పాదాలు. ఇప్పుడు హారతి సమయం. శనగల మాల వేశారు చూసారా సాయిబాబాకి.
హారతి ఇస్తున్నారు. పక్కన దత్తాత్రేయ స్వామికి కూడా శనగల మాల వేశారు. బయటికి వచ్చాక దత్తాత్రేయ స్వామి దగ్గర మా అత్తయ్య ఫోటో దిగారు. పక్కనే ధూని కూడా ఉంది. అందులో మేము ఆవు పేడ ఇంకా నవధాన్యాలు వేసాము. సబ్స్క్రైబ్ చేసుకోండి.